యోబు గ్రంథము ముప్పయో అధ్యాయము ఇప్పుడైతే నాకన్నా తక్కువ వయసు గలవారు నన్ను ఎగతాళి చేయదురు వీరి తండ్రులు నా మందలు కాయు కుక్కలతో నుండుటకు తగని వారిని నేను తలంచి ఇంటిని వారి చేతుల బలము నాకేమి ప్రయోజనమగును వారి పౌరుషము పోయినది దారిద్ర్యము చేతను క్షామము చేతను శుష్కించిన వారే ఎడారిలో చాలా దినముల నుండి పాడై నిర్మానుష్యముగానున్న ఎడారిలో ఆహారము కొరకు వారు తిరుగులాడుదరు వారు తుప్పలలోని తుత్తి చెట్లను పెరుకుదురు తంగేడు వేళ్ళు వారికి ఆహారమై ఉన్నవి వారు నరుల మధ్య నుండి తరిమి వేయబడిన వారు దొంగను తరుముచూ కేకలు వేయనట్లు మనుషులు వారిని తరుముచూ కేకలు వేయుదురు భయంకరమైన లోయలలోను నేల సందులలోనూ బండల సందులలోనూ వారు కాపురం ఉండవలసి వచ్చెను తుప్పలలో వారు ఓండ్ర పెట్టుదురు ముళ్ళ చెట్ల క్రింద వారు కూడియుందరు వారు మోటు వారికి పేరు ప్రతిష్టతలు లేని వారికిని పుట్టినవారు వారు దేశంలో నుండి తరుమబడినవారు అటువారు ఇప్పుడు నన్ను గూర్చి పదములు పాడుదరు నేను వారికి సామెతకు ఆస్పదముగానున్నాను వారు నన్ను అసహించుకొందురు నా యుద్ధ నుండి దూరముగా పోవుదురు నన్ను చూచినప్పుడు ఉమ్ము వేయక మానరు ఆయన నా త్రాడు విప్పి నన్ను బాధించెను కావున వారు నాకు లోబడక కళ్ళెము వదిలించుకొందరు నా కుడి ప్రక్కను అల్లరిమూక లేచును వారు నా కాళ్లను తొట్రిళ్ళ చేయదురు పట్టణమునకు ముట్టడి దిబ్బ వేసినట్లు తమ నాశన ప్రయత్నములను నా మీద సాగింతురు వారు నిరాధారులైనను నా మార్గమును పాడు చేయదురు నా మీదకి వచ్చిన ఆపదను మరి అధికము కలుగజేయుదురు గొప్ప గండి గుండా జలప్రవాహము వచ్చినట్లు వారు వచ్చెదరు ఆ వినాశములో వారు పోవుదురు భీకరమైనవి నా మీద పడును గాలి కొట్టివేయినట్లు వారు నా ప్రభావమును కొట్టివేయదురు మేఘము వలె నా క్షేమము గతించిపోయిను నా ఆత్మ నాలో కరిగిపోయి ఉన్నది ఆపద్దినములు నన్ను ఉన్నవి రాత్రివేళను నా ఎముకలు నాలో విరగొట్టబడునట్లున్నవి నన్ను బాధించు నొప్పులు నిద్రపోవు మహారోగ బలము చేత నా వస్త్రము నిరూపమగును మెడ చుట్టూ నుండు నా చొక్కాయి వలె అది నన్ను ఇరికించుచున్నది ఆయన నన్ను బురదలోనికి త్రోసెను నేను దూలెయు బూడెదయునైనట్లున్నాను నీకు మొర్రపెట్టుచున్నాను అయితే నీవు ఉత్తరమేమియూ ఇయ్యకున్నావు నేను నిలుచుండగా నీవు నన్ను తేరి చూచుచున్నావు నీవు మారిపోయి నా ఎడల కఠినవుడవైతివి నీ బాహు బలము చేత నన్ను హింసించుచున్నావు గాలి చేత నన్ను లేవనెత్తి దానిమీద నన్ను కొట్టుకుని పో జేయిచున్నావు తుఫాను చేత నన్ను హరించి వేయుచున్నావు మరణమునకు సర్వజీవులకు నియమింపబడిన సంకేత సమాజ మందిరమునకు నీవు నన్ను రప్పించదవని నాకు తెలియను ఒకడు పడిపోవు నెడల వాడు చెయ్యి చాపడా ఆపదలో నున్నవాడు తప్పింపవలెనని మొర్రపెట్టడా బాధలో నున్నవారి నిమిత్తము నేను ఏడవలేదా దరిద్రుల నిమిత్తము నేను దుఃఖింపలేదా నాకు మేలు కలుగునని నేను ఆశించుకొనగా నాకు కీడు సంభవించను వెలుగు నిమిత్తము నేను కనిపెట్టుగా చీకటి కలిగెను నా పేగులు మానక మండుచున్నవి అపాయ దినములు నన్నెదుర్కొనెను సూర్యుని ప్రకాశము లేక వ్యాకులు పడుచు నేను సంచరించుచున్నాను సమాజంలో నిలువబడి మొరపెట్టుచున్నాను నేను నక్కలకు సోదరుడనైతిని నిప్పుకోళ్ళ జతకాడనైతిని నా చర్మము నల్లబడి నా మీద నుండి ఊడిపోవుచున్నది కాకవలన నా ఎముకలు కాగిపోయను నా స్వరమండలము దుఃఖ స్వరమునిచ్చుచున్నది నా పిల్లన గ్రోవి రోదన శబ్దము ఎత్తుచున్నది యోబు గ్రంథంలోని ముప్పైవ అధ్యాయము పూర్తి చేయబడినది